ఈ నియోజకవర్గం నుంచి 43,000 మెజారిటీని ఇచ్చినటువంటి మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ వరంగల్ లోకసభ సభ్యురాలు సోదరిమణి కడియం కావ్య గారిని ప్రసంగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వాళ్ళు ఢిల్లీ నుంచి మాకు ఈ యొక్క భూపాలపల్లికి రైల్వే గేట్ వేసి, అదేవిధంగా ఇక్కడ నియోజకవర్గం అభివృద్ధి కొరకు ఈ పార్లమెంటు పరిధిలో మారుమూల నియోజకవర్గమైనటువంటి భూపాలపల్లి మీద ఎక్కువ వారు శ్రద్ధ పెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ వారిని ప్రసంగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు ఇక్కడ Industrial park inauguration foundation stone వేయడానికి విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథులు మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, అట్లాగే గుద్దుల శ్రీధర్ బాబు గారికి, సీతక్క గారికి, మరియు ఈ సభ అధ్యక్షత వహిస్తున్న మన ప్రియతమ ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ అన్న గారికి, వర్ధన్నపేట శాసనసభ్యులు నాగరాజు గారికి, ట్రేడ్ యూనియన్ చైర్మన్ ఐత ప్రకాష్ రెడ్డి గారికి, అట్లాగే టీవీఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారికి, ప్రజా ప్రతినిధులకి, కలెక్టర్ గారికి ముఖ్యంగా, ఎందుకంటే ఇక ముందు అంతా నడిపించాల్సింది కలెక్టర్ గారే కాబట్టి, ఇక్కడికి వచ్చిన ప్రజలకి, ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇది రెండోసారి గెలిచినాక భూపాలపల్లి రావడం, ఒకవేళ అప్పుడు చెప్పకపోతే మళ్ళోసారి నన్ను ఇంత భారీ మెజారిటీ తోటి మీ పార్లమెంట్ సభ్యురాలుగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నేను కానీ సత్యన్న గారు కానీ ఇక్కడ మా హయాంలో కానీ మా టైంలో ఇక్కడ ఎంత అభివృద్ధి జరగాలో అంత అభివృద్ధి మేము చేసి చూపిస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇండస్ట్రియల్ పార్క్ అసలు భూపాలపల్లి చాలా ఖనిజ సంపద ఉంది, నీటి వనరులు ఉన్నాయి, అడవులు ఉన్నాయి, ప్రజలు కూడా కష్టపడే మనస్తత్వంతో ఉంటారు కాబట్టి మన ఉపాధి ఇక్కడే లభించే విధంగా Congress ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో పనిచేస్తుంది. రావాల్సినవన్నీ వస్తాయి. మనకు ఒక ఇండస్ట్రియల్ కారిడార్ కూడా రావాలి. దానికి హైదరాబాద్ నుంచి భూపాలపల్లి హైవేలో ఇండస్ట్రియల్ కారిడార్ వచ్చే విధంగా నేను ఖచ్చితంగా పార్లమెంట్లో మాట్లాడతాను. ప్లస్ కన్సర్న్ మినిస్టర్కి కూడా రిప్రజెంటేషన్స్ ఇస్తాము. ఇంకా ఇక్కడ రావాల్సినవి అన్ని కూడా సింగరేణిని కూడా ఎటు ముందనే అడగడం జరిగింది. ప్రైవేటైజేషన్ అయితే జరగట్లేదు అని చెప్పారు మన కోల్ మైన్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు. ఇక్కడ రావాల్సిన మిగతా అన్ని ఇండస్ట్రీస్ కానీ, జాబ్స్ కానీ, మిగతా ఏదైనా కూడా వాటన్నిటికీ ఒక ఎంపీగా మీరు ఇంత భారీ మెజార్టీతో నన్ను గెలిపించారు కాబట్టి నా సహకారం ఎల్లవేళలా ఉంటుంది. అన్న పిలవగానే ఖచ్చితంగా వస్తాను. అన్నకి కూడా అడిగిన అభివృద్ధికి అన్నిటికీ కూడా నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై Congress.